అది కుల మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, లింగ ఆడ మొగ అనే లింగభేదం లేకుండా ఉవ్వెత్తున సాగిన పోరాటం, ఒక పెద్ద ప్రజా పోరాటం. మమ్మల్ని మేము రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఈ పోరాటంలో పాల్గొనాలి, మమ్మల్ని మేము కాపాడుకోవాలి. ఈ Nizam Nawab ఏదైతే ప్రైవేట్ సైన్యం ఉందో ఆ రజాకారులు చేస్తున్న ఆగడాల నుంచి మమ్మల్ని మేము కాపాడుకోవాలంటే పోరాడాలి అనే స్థితికొచ్చి సాగిన పోరాటం అది. ఆ పోరాటాన్ని వక్రీకరించి ఈరోజు అనేక రకాలుగా చెప్తా ఉన్నారు. ఎన్నెన్ని ఫలితాలు ఇచ్చింది ఆ పోరాటం. అసలు 5 ఏళ్ల పాటు సాగిన ఆ పోరాటంలో ప్రజలందరూ తోడుగా నిలబడ్డారు. ముఖ్యంగా మహిళలు ఆ Telangana సాయుధ రైతాంగ పోరాటంలో మహిళలు చాలా వీరోచితమైన పాత్ర నిలబడ్డారు. ఆ కుటుంబంలో అన్నలు కమ్యూనిస్ట్ పార్టీలోకి పోతే మేమున్నా మేము కూడా వస్తామని నిలబడ్డారు. భర్తలు కమ్యూనిస్ట్ పార్టీలో పోయి నిలబడి పోరాటం చేస్తే మేము వస్తామని చెప్పినారు. అదే రకంగా అన్ని రకాలుగా వాళ్ళు విధులు నిర్వర్తించారు. అంటే ఆ పార్టీని కాపాడుకోవడానికి, నాయకులకు అవసరమైన సమాచారం ఇవ్వడానికి అవసరమైన ఏమంటాం కొరియర్లుగా అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి సమాచారం మిగతా వాళ్ళ మీద అయితే నిఘా ఉంటుంది, మహిళలు అయితే ఆ పనిని సక్రమంగా చేయగలరని అంత బాధ్యతాయుతమైన పనిని కూడా మహిళలు నిర్వర్తించినారు. తమ నాయకులను కాపాడుకోవడానికి, తమ పార్టీని కాపాడుకోవడానికి, తమకు అండదండలుగా అనుక్షణం నిలబడ్డ పార్టీ ని కాపాడుకోవడానికి డెన్నులు నిర్వహిస్తే ఆ డెన్నులు సమర్థవంతంగా ఆ నాయకత్వానికి వండి పెట్టి ఆ రకంగా పోరాటం చేసినారు. తుపాకీ బట్టి పోరాడిన దాంట్లో మల్లు స్వరాజ్యం గారి పాత్ర మీకు తెలుసు. భూమి పోరాటంలో మహిళలు పాల్గొన్నారు, అట్లాగే కూలీ పోరాటాల్లో మహిళలు పాల్గొన్నారు. Ailamma మనం ఎంత వీరోచిత పోరాటం, Ailamma పోరాటం తన భూమిలో పంటను కోసుకోవడానికి విష్ణూరి రామచంద్రారెడ్డి, ఆ విష్ణూరి దేశ్ముఖ్ గుండాలను పంపిస్తే నా దగ్గర సంఘం చిట్టి ఉంది, ఆంధ్ర సభ చిట్టి ఉంది, ఆ చిట్టి తీసుకొని వాళ్ళ దగ్గరికి పోతాని ఇక్కడే మనం అనేక ఫోటోలు పెట్టుకున్నాం. మన Telangana సాయుధ పోరాట వీరులు బిఎన్ నరసింహారెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, అట్లాగే ముగ్ధం మొహినుద్దీన్, రామచంద్రారెడ్డి, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి అయ్యా నా భూమిని పంట కోసుకోవడానికి వస్తున్నారు, నన్ను కాపాడండి అంటే 30 మంది బిఎన్ రెడ్డి నాయకత్వంలో వెళ్ళి ఆ పంటను కోసి పోయి ఆమె ఇంట్లో పెట్టినారు. అంటే తన భూమిని దక్కించుకోవడంతో పాటు పంటను కూడా కాపాడుకున్న ఘనత వీరనారి Ailamma ది కనిపిస్తుంది. దొరా, నీకు నా భూమి కావాలంటున్నావు, 4 ఎకరాల భూమి, ఆ 4 ఎకరాల భూమి నువ్వు తీసుకుంటామంటున్నావేమో, నా వెనకాల ఆంధ్ర మహిళా సభ ఉంది, ఆంధ్ర సంఘం ఉంది, ఆ సంఘం నిన్ను ఊరుకోదు, నేను పోయినా ఆ సంఘం నిన్ను విడిచిపెట్టదు, నీ గడిని కూల్చేస్తుంది, నీ గడిలో గడ్డి మొలుస్తుంది అని చెప్పింది. అంత పెద్ద పోరాటంలో మహిళలు పాల్గొన్నారు.